Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే నేను మా టెర్రస్ పైన కొత్తగా పొయ్యి ఒకటి వేసానండి. అంతకుముందు ఆల్రెడీ పాత పొయ్యి ఒకటి ఉండేదండి. దాని పక్కనే కొత్తగా ఇంకో పొయ్యిని వేసాను అనమాట. మాకు సరదాగా వంట చేయాలనిపించినప్పుడు టెర్రస్ పైకి వెళ్ళి మామిడి చెట్టు కింద అలా సరదాగా చేస్తామండి. ఆ పొయ్యి ఇదేనండి. నాకైతే అంతగా రాదు, సరదాగా వేసాను. ఒకసారి చూడండి ఎలా ఉందో. చూసారు కదా, ఇదేనండి పొయ్యి. ఈ పొయ్యినైతే కొత్తగా వెలిగిస్తున్నాను కదండి ఫస్ట్ టైము, అందుకని పాయసాన్ని ప్రిపేర్ చేస్తాను. అది నేను ఎలా చేసుకుంటాను ఇంట్లో అలా చేసి చూపిస్తాను చూడండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయినాయండి, తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకో స్పూను నెయ్యి వేసుకొని వంద గ్రాములు సేమియా తీసుకున్నానండి. ఈ సేమియా మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మందంగా ఉన్న ఒక గిన్నెని పెట్టుకున్నానండి. ఆ తర్వాత one and half litre water పోసుకున్నాను అనమాట. వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా నేను నానబెట్టి ఉంచుకున్న వంద గ్రాముల సగ్గు బియ్యాన్ని అందులో వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఓకే అండి, సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి కదా, ఈలోపు పక్క పొయ్యి మీద ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకున్నాను అనమాట. ఆ పొయ్యి మీద పెట్టుకొని పాలు కూడా మరిగించుకున్నాను. పాలు మరుగుతూ ఉన్నాయి కదండి, ఈలోపు సగ్గుబియ్యం చూద్దాం ఒకసారి. సగం వరకు సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం సేమియా రెండు చక్కగా ఉడికిపోయినాయండి. ముందుగా మరిగించి పెట్టుకున్నాను కదా, ఆ పాలను కూడా పోసేసుకుంటున్నాను.
ఈ పాలు
పోసిన తర్వాత పాలల్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. ఆ తర్వాత షుగర్ని ఒక మూడు వందల గ్రాములు తీసుకున్నాను అనమాట. షుగర్ని వేసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్లుగా షుగర్ వేసుకోండి. షుగర్ వేసేసుకున్నాను కదండి. షుగర్ కరిగిపోయేంత వరకు ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ముందుగానే దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకున్నాను ఒక స్పూను. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకున్నాను. ఈ పాయసం కలుపుతూ ఉన్నాను కదండి, కొంచెం దగ్గరగా అయిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది కదండి. ఫైనల్లో నెయ్యి వేసుకున్నాం కదండి, ఈ నెయ్యి అంతా ఈ పాయసంకి చక్కగా పట్టేటట్లు ఫ్లేవరు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దించేసుకోవటమే. ఇంక ఇంతేనండి పాయసం. సింపుల్గా చేశాను కదా. నాకైతే ఫస్ట్ టైం ఈ కొత్త పొయ్యి మీద పాయసం ప్రిపేర్ చేయటం, అలాగే ఈ టెర్రస్ పైన ఇలాగ వంట చేయటం అనేది నాకు చాలా ఇష్టం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూశారు కదండి, ఈ కొత్త పొయ్యి మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చిందండి, నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.